Kalavedika NTR film అవార్డ్స్లో best singer female Mangli. So ఎన్నో అత్యద్భుతమైన పాటల్ని తన గాత్రంతో నెక్స్ట్ లెవెల్లో నిలిపిన సింగర్ అని చెప్పాలి. తన గాత్రానికి ఒక స్టైల్ ఉంటుంది. సో ఎంతోమంది ఫ్యాన్ బేస్ని సంపాదించుకోవడం జరిగింది. ఎన్నో సూపర్ హిట్స్ని తను అందుకోవడం జరిగింది. So best singer female award goes to Mangli. Congratulations Mangli. Congratulations Mangli. ఒక మాట, ఒక పాట.
Thank you so much. అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్, అండ్ రాముడు అంటే మాకు ఎన్టీఆర్ఏ గుర్తొస్తారు, అండ్ కృష్ణుడన్నా ఎన్టీఆర్ఏ గుర్తొస్తారు. దేవుడు ఎట్లుంటాడో తెలియదు కానీ దేవుడు అంటేనే మాకు ఎన్టీఆర్ గారు గుర్తొస్తారు. సో అంత మంచి అవార్డు నాకు ఇచ్చినందుకు thank you so much. Thanks a lot Bhuvana గారు, thank you. And thanks to Kalavedika and films award. And thank you sir, మీ చేతుల మీదుగా ఈ అవార్డు తీసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. Thank you sir, thank you so much, thanks a lot, thank you.
Thank you Mangli, and once again congratulations. And అలాగే నెక్స్ట్ అవార్డ్ మనం ప్రజెంట్ చేసే ముందు I request Vega jewellers నుంచి నవీన్ గారు, మందీప్ గారు, కళ్యాణ్ గారు, అలాగే తత్వ గ్రూప్ నుంచి ఇక్కడ ఎవరైనా ఉంటే వారిని కూడా వేదిక రావాల్సిందిగా స్వాగతం. Best male singer award goes to Rahul Sipligunj. So Rahul గారిని వేదిక మీదకి వచ్చి అవార్డుని అందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. So best male singer award goes to Rahul Sipligunj. So Oscar award win అయిన పాట కూడా తను వోకల్స్ అందించడం జరిగింది, తను పార్ట్ అవ్వడం జరిగింది ఆ పాటలో. Congratulations. Kalavedika NTR film award best singer అవార్డ్ని అందుకుంటున్నారు. కంగ్రాచులేషన్స్ రాహుల్. పాడుతున్నారా, మాట్లాడుతున్నారా?
Thanks to Kalavedika NTR film awards అండి. అండ్ ఒకటే వర్డ్లో ఫినిష్ చేస్తాను. ఈ అందమైన దేవుణ్ణి మా ఇంటికి నన్ను ఒక అవార్డు రూపంలో ఇచ్చినందుకు ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరికీ కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. Thank you.
Thank you Rahul, congratulations once again.